ఈరోజు అనంతపురం నగరంలో గత యాభై ఏడు నెలల్లో దాదాపుగా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సహకారం, అనంతపురం శాసనసభలో అనంత వెంకటరామరెడ్డి గారి చొరవతో దాదాపుగా వెయ్యి కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఇప్పుడే మనం చూసాం ఈ సూర్యనగర్ రోడ్ కోటి తొంభై తొంభై ఎనిమిది లక్షల రూపాయలతో ఎంతో రద్దీగా ఉండే ఈ సూర్యనగర్ రోడ్ గతంలో మనం చూసుకుంటే ఏ విధంగా ఈ రోడ్ అంతా కూడా పాడైపోయింది కూడా, అదేవిధంగా ఈ రోడ్ని మొత్తం కూడా మనం వైడనింగ్ చేస్తూ ఈరోజు సీసీ రోడ్ని కూడా ఈరోజు వేయడం జరిగింది. ఎక్కడ చూసినా కూడా ఏ ప్రధాన మెయిన్ రోడ్ చూసినా కూడా ఈరోజు ప్రతి ఒక్క రోడ్ని కూడా మేము అభివృద్ధి చేసే విధంగా మేము ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ఇప్పుడే శాసనసభ్యులు చెప్పినట్లు పంగల్ రోడ్ కానివ్వండి, బళ్ళారి బైపాస్ నుంచి పంగల్ రోడ్ కానివ్వండి, జన్మభూమి రోడ్ కానివ్వండి, హౌసింగ్ బోర్డులో కానివ్వండి, అరవింద్ నగర్ కానివ్వండి, రహమత్ నగర్ కానివ్వండి, ఎన్టీఆర్ మార్గ్ కానివ్వండి, గుత్తి రోడ్ కానీ అనేక రోడ్లు రోడ్లతో పాటు ఈరోజు సంక్షేమ పథకాలు కూడా ఇంటి వద్దకు అందిస్తున్న ఘనత కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. దాంతోపాటు కూడా ఆరు కొత్త అర్బన్ హెల్త్ సెంటర్స్ తీసుకురావడం జరిగింది. ఒక్కోటి చొప్పున ఎనభై లక్షల రూపాయలు చొప్పున ఆరు అర్బన్ హెల్త్ సెంటర్స్ తీసుకురావడం జరిగింది. ఇరవై ఐదు కోట్ల రూపాయలతో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో స్పెషల్ ఇది మన క్రిటికల్ కేర్ యూనిట్ని కూడా పనులు కూడా ప్రారంభించడం జరిగింది. మరీ ముఖ్యంగా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ఎదురుగా ఉన్న స్థలంలో మూడు వందల కోట్ల రూపాయలతో సర్జికల్ బ్లాక్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈరోజు దగ్గరలో ఎన్నికలు పడుతున్నాయి కాబట్టి ప్రతిపక్షాలు అనేక విమర్శలు చేస్తున్నాయి, మీరు ఎక్కడ అభివృద్ధి చేయలేదని చెప్పి. వీళ్ళకి ఇదే చెప్తున్నా, యాభై ఏడు నెలల్లో గత ప్రభుత్వాలు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి అనంతపురం నగరంలో ఎప్పుడూ జరిగిన విధంగా ఈరోజు అనంతపురం నగరంలో ఈరోజు ఎంత అభివృద్ధి జరిగిందంటే కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అనంత అనంతపురం శాసనసభలో అనంత వెంకటరామరెడ్డి గారు చొరవతాను మేము తెలుస్తున్నాను. ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో మేము అన్ని ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఇంటికి సంక్షేమ పథకాలు అభివృద్ధి చేసినాం కాబట్టి మేమందరూ కూడా ఎన్నికలు కూడా మేమందరూ సిద్ధం ఉన్నాం. ఇంటింటి కార్యక్రమం పోతున్నా కూడా ప్రజలందరూ కూడా మీరు ప్రతి చోట మీరేం రావాల్సిన అవసరం లేదు, మీరు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, సంక్షేమ పథకాలు చాలు, మేము ఖచ్చితంగా మీ అందరికీ కూడా మేము అండగా ఉంటామని తెలియజేసుకుంటూ మరి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రజలందరూ కూడా అండగా నిలుస్తారు. ప్రతిపక్షాలు ఎన్ని ఏం కుట్రలు చేసినా కూడా ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. ఇవన్నీ కల్లారా అభివృద్ధి కనపడుతున్న విషయం కూడా ప్రజలందరూ గమనిస్తున్నారని తెలియజేస్తున్నాను.
ఈరోజు మన అనంత నగరంలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని మనం అంచెలంచెలుగా చూస్తున్నాము. అతి తక్కువ కాలంలో ప్రతి ప్రధాన రహదారిని మనకు రహదారులు తలపించే విధంగా ఏ విధంగా అయితే హైవే లింకింగ్ రోడ్స్ని అతి తక్కువ సమయంలో మనకు అందించడం జరిగిందో, మరీ ముఖ్యంగా ఈరోజు పదమూడు పద్నాలుగవ డివిజన్లకు సంబంధించి ఎన్క్యాప్ ఫండ్స్తో ఈ సూర్యనగర్ రోడ్డుని ఎంత అత్యాధునికంగా నిర్మించారు అన్న విషయాన్ని మీ కళ్ళ ముందు ఉంచుతున్నాము. చాలా తక్కువ సమయంలోనే అత్యాధునీకరణ చేయడంలో పట్టణంలో జరిగినటువంటి ప్రతి ఒక్క రోడ్డు అంటే ప్రతి ఒక్క డెవలప్మెంట్ కూడా మనకి ఇన్స్పిరేషనల్గా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ప్రత్యేక చొరవ తీసుకుని మా శాసనసభ్యులు అనంత వెంకటరామరెడ్డి గారి సారథ్యంలో ఈరోజు మన పాతూరులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మురికి వాడలన్నీ కూడా మోడర్న్ సిటీ, మోడర్న్ స్ట్రీట్స్గా తీర్చిదిద్దినటువంటి పర్యాయాన్ని మనం చూస్తున్నాము. ముఖ్యంగా పదమూడో డివిజన్కి సంబంధించినటువంటి ప్రతి కార్యక్రమం కూడా చాలా ప్రతిష్టాత్మకంగా చేపట్టడం జరిగింది. ఈ సూర్యనగర్ రోడ్డే కాకుండా మనకు ఇక్కడ నిర్మించినటువంటి బ్రిడ్జ్ కూడా ఆర్డిటి వారి సహకారంలో ప్రత్యేక ప్రోత్సాహంతో మా శాసనసభ్యుల ద్వారా కూడా నిర్మించడం జరిగింది. అనంతనగర వాసులందరూ కూడా నిజంగా ఈ నగరానికి చేసినటువంటి అభివృద్ధిని అందరూ కూడా వాళ్ళే వాళ్ళ నుంచి హర్షం వ్యక్తం చేయడమే కాకుండా ప్రత్యేకంగా మా శాసనసభ్యులు అనంత వెంకటరామరెడ్డి గారికి అన్ మా ప్రత్యేక కృతజ్ఞతలు కూడా తెలియజేయడం జరుగుతుంది. అంతేకాకుండా మా కౌన్సిల్ సభ్యులు అందరూ కూడా, మా మేయర్ గారు కానివ్వండి, పాలకవర్గం అందరికీ కూడా సహకరించి ప్రతి వార్డును కూడా పూర్తిగా అభివృద్ధి ప్రస్తుతంలో ముందుకు నడిపించే విధంగా అందరూ వేస్తున్నటువంటి అడుగులు ఈరోజు అనంతనగర వాసులు అందరూ కూడా వాళ్ళ హర్షం వ్యక్తం చేయడమే కాకుండా ఇప్పుడు చేస్తున్నటువంటి అభివృద్ధిని మరింత ముందుకు తీసుకెళ్లడంలో శక్తి వంచన లేకుండా కూడా కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ, మాకు ఇంతటి అవకాశాన్ని కల్పించడమే కాకుండా మనకు నిజంగా అనంతపూర్కి ఆర్కిటెక్ట్ ఆఫ్ అనంతపూర్ అనే చెప్పొచ్చు శాసనసభ్యులు గారు. ఆ విధంగా మా స్ట్రీట్స్ అన్నింటినీ తీర్చిదిద్దడమే కాకుండా కొత్త హంగులతో రూపుదిద్దుకోవడాన్ని అతి తక్కువ సమయంలో కూడా వాటిని అందించే విధంగా ప్రజలకు సౌకర్యార్థంగా ముందుకు తీసుకురావడంలో కూడా సహకరించినందుకు మన ప్రజ ప్రజలకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. వారందరి తరఫున కూడా ముఖ్యంగా శాసనసభ్యులు గారికి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయటమే కాకుండా రాబో రోజుల్లో కూడా అందరూ కూడా వారికి పట్టం కడతారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఒక కోటి తొంభై ఎనిమిది లక్షల రూపాయలతో సూర్యానగర్ అత్యంత అద్భుతంగా నాణ్యతా ప్రమాణాలతో రూపుదిద్దుకోవడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత, శాసనసభ్యులు అనంత వెంకటరామరెడ్డి గారు శాసనసభ్యులైన తర్వాత అనంతపూర్ నగరంలో అభివృద్ధి ఒక నూతన కోణంలో నూతన ఒరవడితో ముందుకు పోవడం జరుగుతుంది. గత తెలుగుదేశం పరిపాలనా కాలంలో అర్ధాంతరంగా ఆగిపోయిన రోడ్లైతేనేమి, అదేవిధంగా నిర్లక్ష్యానికి గురి కాబడిన రోడ్లైతేనేమి, ఈ నాలుగున్నర సంవత్సర పరిపాలనా కాలంలో దాదాపుగా పదకొండు వందల కోట్ల రూపాయలతో అత్యంత పెద్ద ఎత్తున రోడ్ల నిర్మాణం చేపట్టడం జరిగింది. ప్రజల మౌలిక సదుపాయాల కల్పనలో భాగంగా రోడ్లు అయితేనేమి, కాలువలు అయితేనేమి, వీధి దీపాలు అయితేనేమి, వీటి ప్రథమ ప్రాధాన్యతగా ఎంచుకొని త్రాగునీటి సమస్య ఇవన్నీ కూడా వాటి శాశ్వత పరిష్కారం కోరుతూ ఈరోజు నగరంలో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. తెలుగుదేశం నాయకుల అసత్య ప్రచారాలకు మేము కేవలం ఇలాంటి రోడ్లు వేయించి మాత్రమే సమాధానం చెప్తానని తెలియజేస్తున్నాం.
డివిజన్లో గల సూర్యానగర్లో ఎయిటీ ఫీట్ రోడ్డు ప్రారంభోత్సవం సందర్భంగా శాసనసభ్యులు అనంత వెంకటరామరెడ్డి గారు, కమిషనర్ గారు, డిప్యూటీ మేయర్లు, కార్పొరేటర్లు అందరూ పాల్గొన్నారు. ముఖ్యంగా చెప్పాలంటే గత ముప్పై ఏళ్ళుగా ఏం అభివృద్ధి జరిగింది ఏమనేది ప్రజలు కళ్ళారా చూస్తున్నారు. ఇప్పుడు మేము ప్రతి ఇంటింటికి వైఎస్ఆర్ కార్యక్రమానికి పోతున్నాము. ప్రతి ఇంట్లో కూడా సంక్షేమం ప్రతి ఒక్కరికి మూడు లక్షలు నాలుగు లక్షలు అందింది. అలాగే ప్రతి ఇంటి వద్ద కూడా సీసీ రోడ్లు ఉండే ఉండే మనం అంతా చూస్తున్నాము.
ఏ ఇంట్లో కూడా ఒక్క ఫిర్యాదు కూడా అందలేదంటే మేము ఎంత అభివృద్ధి చేశామో ప్రజలకు బాగా అర్థమవుతుంది. ఈ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇట్లా ఇటువంటి వారు ఎటువంటి మాట్లాడుతున్నారు, అవి కాదు ముఖ్యము. ప్రజల్లోకి రాండి, అనంతపురం రాండి, అనంతపురం అనంతపురంలోకి రాండి, చూపిస్తాము అభివృద్ధి ఏమో చూపిస్తాము. మన అనంత వెంకటరమణ సహకారంతో మా కమలానగర్లో పద్నాలుగు డివిజన్లో దాదాపు అంటే నాలుగు కోట్ల రూపాయలు అభివృద్ధి జరిగింది. ఇట్లా ప్రతి డివిజన్లో కూడా జరిగింది. ఇది మేము ఛాలెంజ్ చేసి చెప్తున్నాము. ఏ తెలుగుదేశం కార్యకర్త కార్యకర్త వస్తాడా, లీడర్ వస్తాడా, జనసేన వాళ్ళు వస్తారా, బీజేపీ రాండి, మా అభివృద్ధి చూపిస్తాం.